ఓం నమో వెంకటేశాయ. రోజు సుప్రభాతం నా మొబైల్లో పెట్టుకుని వింటారండి, కానీ ఈరోజు స్వయంగా స్వామివారి గర్భగుడిలో విన్నాను. చాలా సంతోషంగా అనిపించింది. నైట్ ఈ టికెట్ చూసారా, ఇదేంటంటే పెద్ద జీయర్ స్వామి చిన్న జీయర్ స్వామి మఠంలో వాళ్ళు ఇచ్చారండి. అసలు నాకు సాటర్డే నైట్ నైన్ కాల్ చేశారు, ఇలా రెండు టోకెన్లు ఉన్నాయి మీరు వెళ్తారా అనేసి. సో చాలా సంతోషంగా అనిపించింది. ఫస్ట్ చాలా కన్ఫ్యూజ్గా ఉంది, అసలు ఇప్పుడు ఎప్పుడు ఈ టోకెన్ చూడలేదు. టీటీడీ రిలీజ్ చేసే అన్నీ అఫీషియల్గా ఉంటాయి, ఆధార్ కార్డుతో ఉండాలి, విత్ ప్రూఫ్లు ఉండాలి. కానీ ఇలా చిన్న స్లిప్ ఇచ్చి అది కూడా ఫ్రీ టోకెన్ అని ఉంది, ఇచ్చి ఇలా దర్శనం అంటున్నారు ఏంటబ్బా అని అనుకున్నాము. చాలామందికి ఒక ట్వంటీ మెంబర్స్ దాకా అయితే కాల్ చేసి అడిగారండి, ఎవ్వరు మాకు తెలియదు అన్నారు. కొంతమంది అయితే ఇవి దానికి కాదు స్వామీజీ వాళ్ళని జస్ట్ చూడడానికి అన్నారు. ఏదైతే అది అయింది, భగవంతుని మీద భారం వేసి త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయి లాస్ట్ బస్సు లెవెన్ థర్టీకి అంతా వెళ్ళి ట్వెల్వ్ టెన్ అయ్యిందండి తిరుమల వెళ్ళేసరికి. అక్కడ ఫస్ట్ వరహాల స్వామి దగ్గరున్న చిన్నజీయర్ స్వామి మఠం దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేస్తే ఇది సుబదం నుంచి పంపిస్తారన్నారు. కరెక్ట్గా అసలు చాలా సంతోషం అనిపించిందండి. అసలు ఎంత ఆనందం వేసిందంటే అసలు ఆయన నమ్ముకుని వచ్చేసేమో, ఏదైతే అది అయింది ఆ చల్లో అనేసి. ఇంకా వెళ్ళాము, చూసుకున్నాము. ఇంకా త్రీకి అలౌ చేస్తామన్నారు, అందుకే చిన్న షాపింగ్కి వచ్చేసాము. చల్లగా ఉన్నది కాబట్టి వేడిగా బాదం పాలు తాగాము. అసలు ఈ దర్శనం అనేది చాలా బాగా అయిందండి. అక్కడ ఎక్కువ వైష్ణవ్స్కే ఇచ్చారు, ఎందుకంటే చిన్నజీయర్ స్వామి వాళ్ళు అక్కడ ఒక మఠంలో పూజలు చేసినప్పుడు సమ్ టోకెన్స్ అనేవి రిలీజ్ చేస్తారు. మాకు లక్కీగా దొరికింది. అసలు ఎంత అదృష్టం అంటే నా మాటలో నేను ఎక్స్ప్రెస్ చేయలేను. అప్పుడు సుప్రభాత సేవ జరుగుతుంది, మాకు చక్కని దర్శనం అయింది. తోమాల సేవకి ఇంకా పంతులు అర్చకులు కూడా రెడీగా ఉన్నారు బయట. వాళ్ళు సుప్రభాతం అయిన వెంటనే ఈ అర్చకులు వెళ్ళి మళ్ళీ తోమాలు స్టార్ట్ చేస్తారు. అంత తెల్లవారుజామున దర్శనము, అలాగే వరహాల స్వామికి కూడా పువ్వులు అవి పట్టుకెళ్తున్నారు. లోన అలంకరణ అయిపోయి అసలు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి. మీకు ఎప్పుడైనా ఇలా ఎవరైనా టోకెన్లు అవి ఇస్తే అసలు వదులుకోదు. ఇవి సంవత్సరంలో ఒక్కసారి ఇస్తారంట, అది కూడా ఈ మా
ఈ చాతుర్మాసంలో ఈ ఒక్క రోజునే శ్రావణి నువ్వు నా దగ్గరికి రామ్మా నేను చూస్తాను అని పిలిపించుకున్నట్టుంది స్వామివారు. అసలు చాలా అంటే చాలా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చినాయి, అంత సంతోషంగా ఉందండి.
ఎందుకంటే స్వామి పిలిస్తేనే మనం వెళ్ళగలమండి. మనం ఎంత ట్రై చేసినా కూడా మనము ఆ కొండ మీద కాలు కూడా పెట్టలేము. చాలా ఆనందంగా అనిపించింది. ఓం నమో వెంకటేశాయ.